వామన పురాణములో చెప్పబడిన కపాల మోచన తీర్థమహిమ. పూర్వం రజోగుణంతో నిండిన బ్రహ్మదేవుడు తన ఐదో తలతో శంకరుణ్ణి కించపరిచేలా మాట్లాడాడు. అది విని ఆగ్రహించిన శంకరుడు తన గోటితో బ్రహ్మ ఐదో తలని ఖండించాడు. ఎప్పుడైతే బ్రహ్మ తల ఖండించబడిందో అది సరాసరి వచ్చి శంకరుడి చేతికి అతుక్కుంది. ఎంత చేసినా అది వదల్లేదు. ఆ విధంగా శంకరుణ్ణి బ్రహ్మహత్యా పాపం అంటుకుంది. ఆ పాప నివృత్తికై శ్రీహరిని ప్రార్థించగా శంఖచక్రగదాధారి అయిన శ్రీమన్నారాయణుడు శంకరుడికి దర్శనమిచ్చాడు. ఓ దేవేశ్వర, గరుడధ్వజ, నీకు నమస్కారం. ఓ తీర్థస్వరూప, నన్నీ జ్వాలల నుంచి కాపాడు. బ్రహ్మహత్యా పాపం నుంచి విముక్తుణ్ణి చేయి. నీకు నమస్కరిస్తున్నాను. ఇలా శివుడు చేసిన స్తుతి విని శ్రీహరి, శంకర, బ్రహ్మహత్యా దోషం నీకు పోవాలంటే పరమ పవిత్రమైన వారణాసి క్షేత్రానికి నీవు వెళ్లగానే నీ పాపము నశిస్తుంది అని చెప్పాడు. శ్రీహరి మాట విని ఎంతో ఆనందించిన శంకరుడు గరుడధ్వజుడికి నమస్కరించి అతివేగంగా వారణాసికి వెళ్లాడు. అక్కడ ఉన్న పవిత్ర తీర్థాలలో స్నానం చేసి దశాశ్వమేధ ఘట్టాన్ని లో లార్కేశ్వరుణ్ణి దర్శించి సకల పాపాల నుంచి విముక్తుడై తిరిగి శ్రీహరి దగ్గరికి వెళ్లాడు. ఎందుకంటే అంత చేసినా ఆయన చేతికున్న బ్రహ్మ కపాలం ఊడిపోలేదు. ఆ విషయాన్నే శ్రీహరికి చెప్పాడు. అప్పుడు శ్రీహరి శంకరుడికి కాశీక్షేత్రంలో ఉన్న ఒక దివ్య సరోవరాన్ని చూపి, శంకర, పద్మాలతో నిండిన ఈ అందమైన సరోవరము మహిమాన్వితమైనది. పరమ పవిత్రమైన ఈ తీర్థంలో నీవు స్నానం చేయి. వెంటనే నీకు బ్రహ్మహత్యాదోషం పూర్తిగా తొలగిపోయి నీ చేతికున్న కపాలం ఊడిపోతుంది. నీకు కపాలమోచనము కలిగించిన కారణంగా ఈ తీర్థం రాబోయే కాలంలో కపాలమోచన తీర్థంగా విఖ్యాతి చెందుతుంది అని చెప్పాడు. శ్రీహరి చెప్పినట్టుగానే శంకరుడు ఆ కపాలమోచన తీర్థంలో స్నానం చేయగానే ఆయన చేతికంటుకున్న కపాలం ఊడిపోయింది. అదే ఆనాటి నుంచి కపాలమోచన తీర్థంగా సుప్రసిద్ధమయ్యింది.